గాని 1000 రూపాయలైతే 60,000 అవుతుంది. అంటే దామాషా ప్రకారం ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తి నుంచి అర్ధ లీటరు అంటే 50,000 60,000 మినిమం మీ రక్తం తాగిన జలగా ఈ జలగన్న ప్రభుత్వం. అవునా కాదా అని అడుగుతున్నా. తమిళలో రెండోది మంది బాబులు ఉన్నారు. పాపం మీరు మందు తాగకుండా ఉండలేరు. జగన్కి అర్థమైపోయింది మీ బలహీనత. మా తమ్ముడు ఇప్పుడు కూడా తెచ్చాడు. ఎక్కడ పోయినా నాకు స్వాగతం పలికేది నాసి రకం మంది. నేను అడుగుతున్నా, 60 రూపాయలు ఒకప్పుడు క్వార్టర్ బాటలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? ఎంత? 200 అవునా కాదా? రేపు మళ్ళీ జలగన్న వస్తే ఎంత అవుతుంది? 500 అవుతుంది. అవుతుందా లేదా? 60 200, 200 500. అంటే మీరు ఆలోచించాలి. అంటే 200 రూపాయలు లెక్కేసుకుంటే 140 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నాడు. అదనంగా 140 రూపాయలంటే 30 రోజులు క్వార్టర్ వేసుకుంటే ఏం తమ్ముళ్ళు, 4200 నెలకు. సంవత్సరానికి ఎంత? 50,000. ఐదేళ్లకెంత? 3 లక్షలు. అవునా కాదా? 3 లక్షలంటే 3 లీటర్ల రక్తాన్ని తాగేస్తున్నాడు జలగన్న. అవునా కాదా అని అడుగుతున్నా.